అందరికీ నమస్కారం. నిన్న శనివారం రోజున కాకినాడ rangaraya medical college అంటే చాలా ప్రసిద్ధి చెందిన మెడికల్ కాలేజీ. ఆ కాలేజీలో ఒక head of the department doctor Umamaheswararao, ఆయన ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి హెడ్ అనుకుంటాను. ఆయన్ని కాకినాడ రూరల్ mla pantham nanaji గారు, ఆయన అనుచరులు, ఆయన మేనల్లు కూడా ఉన్నాడు అనుకుంటాను, అంతా కలిపి ఆయన మీద దౌర్జన్యం చేసి దుర్భాషలాడి ఆయన మీద చేయి కూడా చేసుకుని కొట్టారు. దానికి కారణం ఏంటంటే కాకినాడ rangaraya medical college గ్రౌండ్స్లో వాలీబాల్ ఆడుకోవటానికి పర్మిషన్ అడిగారు నానాజీ గారి గతంలో. ఆ పర్మిషన్ ఇంకా రాలా. అయినా సరే నిన్న ఆయన అనుచరులు వెళ్ళి అక్కడ నెట్ట కట్టడానికి ప్రయత్నిస్తుంటే ఉమామహేశ్వరరావు ఇప్పుడు కాదంటే పర్మిషన్ వచ్చాక ఆడుకుందరు కానీ అని చెప్పి ఏదో చెప్తూ జరిగింది. దానికి వాళ్ళు వాళ్ళ నాయకుడిని తీసుకొచ్చి దౌర్జన్యం అది చేశారు.
చంపేస్తాను లంచ కొడక. ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు విలువలు కలిగిన రాజకీయం, విలువలతో కూడిన రాజకీయం చేస్తాను, నేను సుదీర్ఘ రాజకీయం చేయడానికి వచ్చానే తప్ప, ప్రజలకు సేవ చేయడానికి వచ్చానే తప్ప ఇప్పుడుకిప్పుడు ఏదో నాయకుడిని అయిపోవాలి, ఇప్పుడుకిప్పుడు ముఖ్యమంత్రి అయిపోవాలనే ఉద్దేశం నాకు లేదు, ఒక పది సంవత్సరాలు కంటిన్యూగా కష్టపడతాను అని ఆయన చెప్పుకొచ్చాడు. ఫస్ట్లో ఆయన పోటీ చేయలేదు, మద్దతు ఇచ్చాడు. తర్వాత ఆయన మద్దతు ఇచ్చిన పార్టీ గెలిచింది. తర్వాత ఇండిపెండెంట్గా ఆయన పోటీ చేసినప్పుడు ఆయన చాలా దారుణంగా ఓడిపోవడం జరిగింది. మళ్ళీ మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి మెయిన్ కారణం పవన్ కళ్యాణ్ గారే అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమిలో ఆయనకు తక్కువ సీట్లు వచ్చినా ఆయన పట్టుదలకి పంతాలకి పోకుండా ఆ కూటమి ఏర్పడటానికి, కూటమి బలపడటానికి, కూటమి విచ్ఛిన్నం కాకుండా ఉండటానికి ఆయన కొంత త్యాగాలు చేసి, కొన్ని సీట్లు త్యాగాలు చేసి ఆయన ఆ కూటమికి వెన్నుదన్నుగా ఉండి ప్రజాదరణ కలిగిన నాయకుడిగా ఆ కూటమి అన్ని ఓట్లు, అన్ని సీట్లు, అంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ సంపాదించగలిగిందంటే దానికి మెయిన్ కారకుడు పవన్ కళ్యాణ్ చెప్ చెప్పుకోవచ్చు.
చెప్పింది ఏంటి, ఈయన విలువతో కూడా రాజకీయాలు చూపిస్తా అని చెప్పి. కాకపోతే ఈ రోజున పంతం నానాజీ అనే ఆయన ఒక దళిత వ్యక్తిని, అది కూడా ఉన్నత విద్య,
మీద
అది ఒక పనికిమాలిన కారణం. ఆటలా
ఆడుకోవటానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలంటే వాళ్ళ అనుచరులు, వాళ్ళ అనుచరులు అంటే ఎవరు? చిన్నపిల్లలు గోళీలాటలు, గోటి పిల్లాటలు ఆడు ఆడుకోరు కదా, వాలీబాల్ ఆడతారట అక్కడికి వెళ్ళి. అసలు మెడికల్ కాలేజీలో వీళ్ళ అనుచరులు అంటే వాళ్ళు రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల వ్యసనపరులు ఉంటారు. వాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజ్ అనేది అక్కడికి వెళ్ళి ఏ ఆటలు ఆడతాం ఏంటి అనేది అర్థం కావట్లేదు. మరి దానికి రీజన్ ఏంటనేది తెలీదు. వాళ్ళకి ఇవ్వలేదని చెప్పి దౌర్జన్యం చేశారు. రేపు వాళ్ళకి అనుమతి ఇస్తే ఆ కాలేజీలో ఉన్న మెడికల్ని, డాక్టర్ని అందరినీ కూడా వీళ్ళు చిత్రహింసలు పెట్టేంత మాత్రం గ్యారంటీ. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు తిరుపతి లడ్డూల్లో వెన్న నెయ్యలో కొవ్వు అంటే ఇతర జంతువుల కొవ్వు పదార్థాలు కలిసినాయి అని చెప్పి అది చాలా దారుణమైన విషయం అని చెప్పి ఆయన చాలా మనస్తాపం చెంది దానికి ప్రాయశ్చిత్తం నిమిత్తం పదకొండు రోజులు దీక్ష తీసుకుంటాం కోసం ఈరోజు గుంటూరు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆయన దీక్ష చేపట్టి పదకొండు రోజులు పోయిన తర్వాత దీక్ష కంప్లీట్ అయిన తర్వాత తిరుపతి వెళ్ళి ఆయన మొక్కు తీర్చుకుంటాను, ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని చెప్పి చెప్పాడు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, మానవుడిని మాధవతో పోలుతారు కదా. మరి అటువంటి వ్యక్తి ఒక దళిత బిడ్డని, ఒక దళితుడు అత్యున్నత విద్యావంతుడైన వ్యక్తిని వాళ్ళ అనుచరులు ఆయన పార్టీకి ఉన్న ఎమ్మెల్యే వీళ్ళు ఎంత దౌర్జన్యం చేసినందుకు దానికి కూడా ఒక ప్రాయశ్చిత్త మార్గం చూడాలి కదా. దానికి ప్రాయశ్చిత్తం ఏంటంటే ఆ పంతం నానాజీ అనే ఆయన్ని ఈయన పార్టీ నుంచి బహిష్కరించాలి. బహిష్కరించి ఒక గొప్ప మెసేజ్ ఆంధ్రప్రదేశ్కే కాదు, తెలుగు రాష్ట్రాలకే కాదు, భారతదేశానికే, రాజకీయ పార్టీలకి, ప్రజలకు ఒక గొప్ప మెసేజ్ వెళ్తుంది. ఏమనంటే ఆంధ్రప్రదేశ్లో జనసేన అని ఒక పార్టీ ఉంది, దానికి పవన్ కళ్యాణ్ అనే ఒక నాయకుడు ఉన్నాడు, అతను చాలా నిబద్ధత కలిగిన వ్యక్తి, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాడు. ఆయన ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మంది పోటీ చేసి ఇరవై ఒక్క మంది గెలిచారు. అంత తక్కువ మంది ఉన్నా సరే అందులో ఒక ఎమ్మెల్యే ఒక దళిత డాక్టర్ను కొట్టినందుకు అతని పార్టీ నుంచి బహిష్కరించాడు, అంత గొప్ప నాయకుడు అని చెప్పి ఒక సందేశం బయటకు వెళ్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్రజలందరూ కూడా విశ్వసిస్తారు, మంచి నాయకుడిని ఎన్నుకున్నాం, డిప్యూటీ సీఎంగా అతను ప్రభుత్వం సక్రమైన మార్గంలో నడు
చెప్పి అతని యొక్క కూడా ప్రయాణం చేయటంలో అతని నీడలో మనం హ్యాపీగా బతకొచ్చు, ఏ విధమైన
ఇది ఉండదు, ఈ దౌర్జన్యాలు ఉండవని చెప్పి వాళ్ళు భావించవచ్చు. ఇంకోటి ఏంటంటే మిగతా క్యాస్ట్లన్నీ కూడా, ఎందుకంటే అన్ని క్యాస్ట్లు అంత మనస్ఫూర్తిగా ఓట్లు వేయకపోతే ఇన్ని ఓట్లు రావు, అన్ని సీట్లు రావు, అంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ కూడా జరగదు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఈ పంతం నానాజీ అనేట ఆయన కోపం వ్యక్తి, అట్లాగే ఈ పవన్ కళ్యాణ్ కూడా కోపం అయినా సరే తన సాటి కులస్తుడైనా సరే తప్పు చేసినందుకు, దళితుడి మీద దౌర్జన్యం చేసినందుకు, ఒక ఉన్నత విద్యావంతుడు, అందులోనూ డాక్టర్ అంటే దేవుడుగా భావించే వ్యక్తి మీద దౌర్జన్యం చేసినందుకు సొంత వ్యక్తినే బహిష్కరించాడు, ఇతను చాలా గొప్పరా అని చెప్పి మిగతా కమ్యూనిటీలు కూడా ఒక సందేశం వెళ్తుంది. అది రాబోయే ఎలక్షన్లో ఇతనికి ఉపయోగపడుతుంది. అట్లాగే ఇప్పుడు కూడా ప్రజలందరిలో ఒక నమ్మకం ఏర్పడుతుంది, రే ఆయన చెప్పింది కరెక్టే, నాకు కులం లేదు, మతం లేదు, నాకు అన్ని కులాలు ఒకటే, నన్ను రెల్లు కులస్తుడన్నా పర్లేదు, అదన్నా పర్లేదు, ఏమన్నా పర్లేదు నేను అని చెప్పి ఆయన ఎలక్షన్ ముందు
కూడా కరెక్టే అని చెప్పి వాళ్ళు కూడా విశ్వసిస్తారు. ఇవన్నింటినీ
పెట్టుకుని
సందేశం నిజమైన విలువలతో కూడిన సందేశం, నిజమైన విలువలతో కూడిన పరిపాలన ప్రజలకు
అంటే మొక్కై వంగన మోనై వంగదని చెప్పి ప్రారంభంలోనే ఇతన్ని బయటికి గెంటేస్తే మిగతా ఎమ్మెల్యేలకి, మిగతా పార్టీలో ఎమ్మెల్యేలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టి ఉంటారు. ఎందుకంటే నిజమో అబద్ధమో కానీ ఇది జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధాన కారణాలు చాలా ఉన్నా ఆ కారణాల్లో డాక్టర్ సుధాకర్ అనే ఆయన చనిపోతూ, అతను కోవిడ్లో మాస్కులు అడుగుతూ ఆ ఇష్యూ ఒకటి. అట్లాగే ఆ వైఎస్ జగన్ గారి పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవర్ చనిపోతే కార్లో వేసి పంపించాడు. ఏ అంబులెన్స్ కేకేసి వాళ్ళ మనిషి ఇచ్చి పంపిస్తే అది వేరు, కార్లో వేసి పంపించలోకి మనిషి డెడ్ బాడీని పార్సిల్ చేసి పంపించాడు, హోమ్ డోర్ డెలివరీ చేశాడు అని చెప్పి రకరకాలుగా ట్రోలింగ్లు జరిగినాయి. అది ప్రజల్లో నాటుకుంది. అదే విధంగా ఈయన పార్టీ ఎమ్మెల్యే తో సాటి కులస్తుని బయటకు గెంటేస్తే ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను తెలియజేస్తూ, ఆయన ప్రజలకి, వాళ్ళ పార్టీకి, వాళ్ళ కార్యకర్తలకి అందరికీ కూడా ఒక గొప్ప సందేశం ఇచ్చిన వ్యక్తి అవుతాడని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.